జై శ్రీమన్నారాయణ. మీ Srivari.Dasudu. ఈ ధనుర్మాస వ్రతంలో భాగంగా ఈరోజు ఆరవ రోజు కాబట్టి ఆరో పాసురం ముందుగా విన్నపం చేసుకుందాము. తర్వాత నెమ్మదిగా చదివి వినిపించి దాని యొక్క అర్థం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. புள்ளும் சிலம்பினகான் புள்ளரையன் கோயிலில் வெள்ளை விழிசங்கின் பேரரவம் கேட்டிலையோ, பிள்ளாய் எழுந்திராய் பேய்முலை நஞ்சுண்டு கள்ளச்சகடம் கலக்களியக் காலோச்சி வெள்ளத்தரவில் துயிலமர்ந்த வித்தினை உள்ளத்துக் கொண்டு முனிவர்களும் யோகிகளும் மெல்ல எழுந்து அரியன்ற பேரரவம் உள்ளம் புகுந்து குளிர்ந்தேலோர் ரெம்பாவாய். புள்ளும் சிலம்பினகான் புள்ளரையன் கோயிலில் வெள்ளை விழிசங்கின் பேரரவம் கேட்டிலையோ, பிள்ளாய் எழுந்திராய் பேய்முலை நஞ்சுண்டு கள்ளச்சகடம் கலக்களியக் காலோச்சி வெள்ளத்தரவில் துயிலமர்ந்த வித்தினை உள்ளத்துக் கொண்டு முனிவர்களும் யோகிகளும் மெல்ல எழுந்து அரியன்ற பேரரவம் உள்ளம் புகுந்து குளிர்ந்தேலோர் ரெம்பாவாய். నెమ్మదిగా చెప్తాను చూడండి. పుள்ளும் சிலம்பினகான் புள்ளரையன் கோயிலில் வெள்ளை விழிசங்கின் பேரரவம் கேட்டிலையோ, பிள்ளாய் எழுந்திராய் பேய்முலை நஞ்சுண்டு கள்ளச்சகடம் கலக்களியக் காலோச்சி வெள்ளத்தரவில் துயிலமர்ந்த வித்தினை உள்ளத்துக் கொண்டு முனிவர்களும் யோகிகளும் மெல்ல எழுந்து அரியன்ற பேரரவம் ఉళ్ళం పుగుందు కుளிరిందేలో రెంబావాయ్. ఇది యొక్క పాసురం. పుள்ளும் சிலம்பினகான் புள்ளரையன் கோயிலில் வெள்ளை விழிசங்கின் பேரரவம் கேட்டிலையோ வெள்ளாய் எழுந்திராய் பெய்முலை நஞ்சுண்டு கள்ளச் சகடம் கலக்களியக் காலோச்சி வெள்ளத்தரவில் துயில மறந்து வித்தினை உள்ளத்துக் கொண்டு முனிவரகளும் யோகிகளும் மெல்ல எழுந்து அரியன்ற பேரரவம் உள்ளம் புகுந்து குளிர்ந்தேலோர் రెంబావాయ్. ఇప్పుడు ఈ యొక్క పాశురం శ్లోకం యొక్క అర్థం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఇంకెక్కడి నుంచి మొదలుపెట్టి ఆరో పాసురం నుంచి మొదలుపెట్టి ఒక్కొక్క రోజు ఒక్కొక్క గోపికని నిద్ర లేపుతూ వెళ్తూ ఉంటారనమాట మిగిలిన గోపికలందరూ. అయితే వారి యొక్క ఈ యొక్క పాశురం యొక్క అర్థం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. వారి గోపికని లేపుతున్నారు. ఒక గోపికని నిద్ర లేపుతూ, ఓ చిన్నదానా, పక్షులన్నీ కిలకిలా రావాలు తీస్తూ అరుస్తున్నాయి, వింటున్నావా? గరుడు వాహనంగా కలిగిన ఆ యొక్క నారాయణుడి యొక్క కోవెల్లో తెల్లని శంఖములు ఊదుతున్నారు. ఆ ధ్వని ఇంకా నీకు వినపడట్లేదా? పూతన యొక్క పాలను త్రాగి ఆమెను సంహరించిన వారు ఎవడైతే ఉన్నాడో వాడు బండి రూపంలో వచ్చి రాక్షసుణ్ణి కాలితో తన్ని సంహరించిన వాడు, సముద్రంలో శేషశయ్యపై యోగ నిద్రలో ఉన్నవాడు అయినా జగత్తులన్నిటికీ కారణమైన సర్వేశ్వరుని మనసులో ధ్యానిస్తూ యోగులు మునులు హరిహరి హరిహరి అంటూ మెల్లగా నిద్రలేస్తున్నారు. ఆ గొప్ప ధ్వని మా మనసులో ప్రవేశించి మమ్మల్ని అయితే నిద్రలేపింది. కావున నీవు కూడా నిద్రలేచి రావమ్మా అని ఈ యొక్క పాశురం యొక్క అర్థం అన్నమాట. అంటే ఈ యొక్క అంతరార్థం తీసుకున్నట్లయితే గనక మనము పూతన అనే రాక్షసి శ్రీకృష్ణ పరమాత్ముడి దగ్గరికి వచ్చి ఆవిడ యొక్క స్తన్యం నుంచి విషమిచ్చి స్వామివారిని మట్టు పెడదామని ప్రయత్నిస్తుంది రాక్షసి. కానీ ఆ స్వామివారు స్తన్యాన్ని నోట్లో పెట్టుకున్నట్టే పెట్టుకుని అదేవిధంగా ఆ యొక్క పూతనని చంపడం జరుగుతుంది. అంటే వాస్తవానికి ఆ పూతన ఎటువంటి అదృష్టవంతురాలు అంటే శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క కళ్ళల్లోకి చూస్తూ శరీరాన్ని విడిచిపెట్టడం అనేది జరిగిందనమాట. అదేవిధంగా బండి రూపంలో వచ్చిన రాక్షసుడు ఎవరు? శకటాసురుడు. అంటే ఈ యొక్క శకటాసురుడు బండి రూపంలో వచ్చి శ్రీకృష్ణ పరమాత్ముడిని నశింపజేద్దామని చెప్పేసి వస్తాడు. కానీ చిన్న వయసులో ఉండగానే ఆయన కాలుతో ఆ బండిని అలా తన్నగానే ఎగిరి ముక్కలు అనమాట. ఆ బండి ముక్కలు ముక్కలు అయిపోయి కింద పడుతుంది. అంటే ఆ రాక్షసుడు కూడా నశిస్తాడు. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే శకటాసురుడు అంటే అది కేవలం మన శరీరమే. శకటము అంటే కేవలం మన శరీరమే. అది మన మనసులో లోపల ఉన్న జీవుడు ఎవరైతే ఉంటాడో ఆ జీవుడు మన శరీరాన్ని తెలుసుకోగలగాలి. మన శరీరం శాశ్వతం కాదు, అశాశ్వతము అని తెలుసుకోగలిగినప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క తత్వం కూడా మనకి చాలా బాగా అవగతం అవుతుంది. అదేవిధంగా చూడండి, యోగులు మునులు హరి హరి అంటూ ధ్యానం చేస్తూ నిద్రలేస్తున్నారు అనే ఆ ధ్వని వీరికి వినిపించింది అని చెప్పడం జరిగింది. అంటే మన మనసులో మనం పడుకున్న దగ్గర వరకు, పడుకునే దగ్గర వరకు, నిద్ర లేచిన దగ్గర నుంచి కూడా ధ్యానం అనేది హరినామ స్మరణ, హరినామ సంకీర్తన చేయాలి. ఎక్కడ ఏ మైకులో ఏ గుళ్ళోంచి ఏం వినబడుతున్నాయి శ్రీకృష్ణుడి యొక్క స్తోత్రాలు అనుకుంటూ ఎప్పుడు నారాయణుడి యొక్క నామమే జపించాలి. ఈ ధనుర్మాస వ్రతం అనేది అంతా కూడా ఈ 30 రోజులు కూడా అంటే తర్వాత చేయకూడదని కాదు, అక్కడ నారాయణుడి యొక్క మంత్రాన్నే హరినామ స్మరణే చెయ్యాలి అని చెప్తూ ఈ యొక్క పాశురం యొక్క అర్థం అనమాట.